ఓం శాంతి. వినాయక చవితికి అందరికీ శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి రోజు నుంచి ప్రతిరోజు ప్రతి ఒక్కరూ నిర్విఘ్నంగా, నిశ్చింతంగా, ఆనందంతో, ఐశ్వర్యంతో, ఆరోగ్యంతో, సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ వినాయక చవితి యొక్క ఆధ్యాత్మిక రహస్యాన్ని మీ ముందు పెడుతూ ఉన్నాను. ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయక చవితి పండుగను చాలా వైభవంగా భారతదేశమంతా జరుపుకుంటుంది. ఇందులో ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారస్తులు తప్పనిసరిగా పూజ చేస్తారు. ప్రతి శుభకార్యం కూడా విఘ్నేశ్వరుని యొక్క పూజతోనే ప్రారంభిస్తారు. మరియు దేవతల చేత కూడా పూజింపబడిన ఇంత విశిష్టత కలిగిన ఆ వినాయకుడు ఎవరు, ఆయన చరిత్ర ఏంటి, ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని అనుకుంటారు. అంతేకాక వినాయకుని ఆకారం కూడా మరి ఏ ఇతర దేవతల వలె కాక చాలా విలక్షణంగా ఉంటుంది. మరి వినాయకునికి చాలా పెద్ద తల ఉన్నట్లు చూపుతారు. ఎందుకంటే పరమాత్మను పొంది, అనగా శివ పరమాత్మని పొంది దివ్య బుద్ధి, సూక్ష్మ బుద్ధి కలిగి దివ్య జ్ఞానం యొక్క నిగూఢ రహస్యాలను తెలుసుకొని తాను పావనమైన ఇతరులను కూడా పావనంగా తయారు చేస్తారు. మామూలుగా కూడా ఎవరైనా తెలివైన వారు ఉంటే వారి తల చాలా పెద్దది అంటారు. కావున వినాయకునికి చాలా పెద్ద తల చూపించారు. విఘ్న వినాయకుడు అని కూడా అతనికి అంటారు. అంటే సూక్ష్మ బుద్ధి కలవాడు కాబట్టి ఇతరులకు రాబోయే ఆపదలను ముందుగానే తెలుసుకొని సలహా ఇస్తూ విఘ్నాలను రాకుండా కాపాడుతారు. అందుచేతనే ప్రతి శుభకార్యానికి విఘ్నేశ్వర పూజతోనే ప్రారంభిస్తారు. మరి వినాయకునికి చెవులు చాలా పెద్దగా ఉంటాయి. దీని అర్థం సూక్ష్మ బుద్ధి కలిగిన ఆత్మ పరమాత్మ బోధిస్తున్న అమూల్యమైన జ్ఞాన రత్నాలను ఒక్కసారి వింటే చాలా బుద్ధికి ఎక్కుతుంది. అంటే చాలా శ్రద్ధతో చెవులతో వింటుంది. మరి ఇంకొక అర్థం కూడా ఉంది. ఏనుగు బజారు వెంట కుక్కలు మొరుగుతూ ఉన్నప్పటికీ లెక్క చేయక చెవులు ఊపుతూ వెళ్తుంది. అలాగే సంగమయుగంలో శివ పరమాత్మ శ్రీమతం పాటించే వారికి అజ్ఞానులు, మూడులైన ప్రజలు అనేక రకాలైన సూటిపోటి మాటలు అంటారు. అయినప్పటికీ లెక్క చేయక వారు పరమాత్మ శ్రీమతాన్ని పాటిస్తారు. కావున చెవులు పెద్దవిగా చూపిస్తారు. మరి తొండం గల జంతువు ఏనుగు ఒక్కటే ఉంటుంది. ఏనుగు ఏ ఆహార పదార్థాలనైనా సరే ముందు తొండంతో తీసుకొని పైకెత్తి నోటిలో పెట్టుకుంటుంది. ఎవరైనా ఏమైనా వస్తువులు ఇస్తే వాటిని తొండంతో అందుకొని యజమానికి అందిస్తుంది. దీని అర్థం జ్ఞాని ఆత్మ తనకు లభించిన ప్రతి వస్తువును ముందు ఈశ్వరునికి అర్పించిన తర్వాత తాను స్వీకరిస్తుంది. వినాయకుడిని ఏకదంతుడు అని అంటారు. అంటే శివ పరమాత్మ యందు పూర్తి నిశ్చయం కలిగి ఒకే ఒక్క స్థిరమైన బుద్ధిలో ఎల్లప్పుడూ శివ పరమాత్మను స్మృతిలో ఉన్నందుకు గుర్తు వినాయకుడికి ఏకదంతుడు అని అన్నారు. నిజంగా ఎలక వారి వాహనమైతే అంత భారీ శరీరం మొయ్యగలదా? అంటే దీని యొక్క ఆధ్యాత్మిక రహస్యం ఏమిటంటే మాయా అనే ఎలుకను పూర్తిగా స్వాధీనం చేసుకున్న దానికి గుర్తుగా చూపించారు. మరి వినాయకుని పూజకు పలు రకాల చెట్లు, ఆకులను, పూలను, పండ్లను ఉపయోగిస్తారు. దీనికి గల కారణం వినాయకుని ఆత్మ సంగమయుగంలో ఈశ్వరుని జ్ఞాన యోగాల ఆధారంగా సమస్త కర్మేంద్రియాలను ప్రకృతిని జయిస్తుంది. దీనిని సూచించుటకు వివిధ ఫల పుష్ప ఆకులతో వినాయకుని పూజిస్తారు. అలాగే ఉండ్రాళ్లను నైవేద్యంలో పెడతారు. ఇతరుల పలికే కఠినమైన పౌరుష వాక్కాలకు కూడా వాక్కులకు కూడా ఏమాత్రం భయపడక మరియు ఇతరులకు హాని చెయ్యక తన మనస్సు నందే ఉంచుకుంటారు. అంతేకాక ఇతరుల అనేక మాటలు ఒకరివి ఇంకొకరికి చెప్పకుండా తన మనస్సులోనే ఉంచుకొని ఎవరికి కావాల్సిన సలహాలను వారికి చెప్తూ ఉంటారు. కావున వినాయకునికి పెద్ద పొట్ట ఉన్నట్లు చూపిస్తారు. జ్ఞానధనం సమృద్ధిగా ఉన్నందున వినాయకునికి మరొక పేరు అనగా లక్ష్మీ గణపతి అనేటువంటి పేరు కూడా వచ్చింది. మరి ఇలా గుహ్యాతి గుహ్యమైన విషయాలు తెలుసుకుని జరుపుకున్నాము అంటే మన ఆత్మ ఉన్నతి కలుగుతుంది, పరమాత్మ సన్నిధికి కూడా మనం చేరుకోగలుగుతాం. మరియు తొండం యొక్క రహస్యం పరిశీలన శక్తికి గుర్తు, లడ్డు అయింది సంఘటన శక్తికి గుర్తు, చెవులు వినే శక్తికి గుర్తు, కడుపు ఇముర్చుకునే శక్తికి గుర్తు, కళ్ళు వంకర అనగా మాయతో కళ్ళు త్రిప్పుకోవటం, ఎలక వాహనం అవివేకి పైన సవారీ చెయ్యటం, మరి చతుర్థి అంటే నాలుగు యుగాలలో వస్తాడు, వారి అమ్మా నాన్న మొత్తం ప్రపంచం అనుకున్నాడు కాబట్టి పూజ జరుగుతుంది. భారతదేశంలో చాలా సంఖ్యలో గణపతి పూజలు అర్చనలు చేస్తారు. ముహూర్తం ఇతర ఉత్సవాలు శుభ సమయాలలో ప్రారంభం గణపతిని స్తుతిస్తూ చేస్తారు. లక్షలాది మంది కోట్లాది మంది వ్యాపారస్తులు వారి ఖాతాలను ప్రారంభంలో లేక వ్యాపార గట్టు దగ్గర స్వస్తికు చిహ్నాన్ని పెడతారు. దానిని గణపతి సూచకమని లాభ లాభప్రదాయమని అంటారు. మరి ఈ విధంగా మనం చూస్తూ ఉన్నాం, ఒకవైపు గణపతిని లక్షల కోట్లాది మంది అందరి దేవతల కంటే ప్రథమంగా నమ్ముతూ కార్యాలు నిర్విఘ్నత పూర్వకంగా సమాప్తి చేసుకోవడానికి అర్చన చేస్తారు. స్వయం పరమాత్మ అనగా శివుని ప్రార్థన చేస్తూ కూడా ముందుగా గణేష్ని యొక్క పూజ చేస్తారు. అందుకే అంటారు హిందీలో సామెత, పెహలే గణేష్ కో పూజ కరో పీచే భోలానాథ్ జీ కో ఆశీర్వాద్ పా పాయా కరో అంటారు. అంటే మొదట గణపతిని యొక్క పూజ చేయండి, ఆ తర్వాత భోలానాథ్ జీ యొక్క ఆశీర్వాదాలు పొందండి అంటారు. ఇంకొక వైపు కొంతమంది ప్రజలు తొండం, వేకదంతం, పెద్ద పొట్ట, ఎలుక వాహనం చూసి ఆశ్చర్యపోతారు. ఇవన్నీ తెలుసుకోవాలని కోరిక కూడా వారికి ఉంటుంది. మరి ఆ వినాయకుడు ఎవరు? ఈ వినాయకుడికి స్వస్తికు పరస్పరం సంబంధం ఏముంది? గణపతి మహిమ అందరికంటే ముందు ఎందుకు జరుగుతుంది? గణపతి వాస్తవిక స్వరూపం స్పష్టం చేయుటకు పైన వ్రాసిన ప్రశ్నలకు సమాధానం చెప్పుటకు వాటి గురించి మీ ముందు పెట్టడం జరుగుతుంది. మరియు అంతేకాకుండా ఆ గుర్తుల రహస్యం స్పష్టం చేసే కంటే ముందు ఇది చెప్పాలనుకుంటున్నాము. భారతీయ ప్రార్థన ప్రగతిలో శివ పరంపిత పరమాత్మ యొక్క విభిన్నమైన గుణాలు, వాటిని భారతీయ మూర్తికారులు, చిత్రకారులు విభిన్న గుర్తుల ద్వారా వ్యక్తం చేస్తారు. ఉదాహరణకు జ్ఞానసాగరుడు పరంపిత పరమాత్మతో ఏదైతే సద్వివేకం ప్రాప్తి చేస్తుందో దానిని సరస్వతి యొక్క వాహనం హంస రూపంలో చిత్రించారు. ఇదే విధంగా ధన సంపద మరియు వైభవాలు ప్రాప్తించినా కానీ వాటితో అనాసక్త భావమున్న లక్ష్మీదేవికి కమల పుష్ప రూపంలో అభివ్యక్త చేశారు. స్వయం లక్ష్మీదేవిని కమల అనే పేరుతో కూడా పిలుస్తారు. మరి గణపతి చిత్రాన్ని అనుకూల రీతిలో చూసినట్లయితే ఈ క్రింది భావాలు స్పష్ట రూపంలో తెలుస్తాయి. ఏనుగు తల, అన్ని పశు పక్షాదులను ఏనుగును అన్ని పశు పక్షాదులలోనూ ఏనుగును బుద్ధివంతుడు అని అంటారు. అంటే తెలివిగల జంతువు అని నమ్ముతారు. మరియు ఏనుగు తల చాలా విశాలంగా ఉంటుంది. ఇంకొకటి ఏనుగు స్మృతి చాలా తీవ్రంగా ఉంటుంది, పరిశీలన శక్తి కూడా ఉంటుంది. అందుకే సో వినాయకునికి యొక్క పెద్ద తల తెలివివంతుడు అని అంటారు. అంటే ఏ మనుషులకైతే ఆత్మ పరమాత్మ స్పష్టమైన జ్ఞానం ప్రాప్తిస్తుందో, ఆది మధ్య అంతిమ జ్ఞానం తెలుస్తుందో వారిని విశాల బుద్ధి కలవారు అంటారు. విశాల బుద్ధి వ్యక్తికి పరంపిత పరమాత్మ స్మృతి, పరమాత్మ గురించి నిశ్చయం ఉండుట వలన వారి తలకు ఏనుగు తలలాగా చిత్రించుట యుక్తియుక్తంగా ఉంది. వ్యవహారంలో కూడా ఏ వ్యక్తికైనా చాలా విషయాలు జ్ఞాపకం ఉంటే విశాల బుద్ధి ఉన్నది అంటారు. వీరికి ఏనుగు తల లాంటి తల ఉన్నది అని అంటారు. మరి ఏనుగు విశేషత ఇంకొకటి ఉన్నది. ఎప్పుడైనా ఏనుగు బజారులో ఉంటే అది మాత్రం తన మస్తీలో ఉంటుంది. తన తొండం ఊపుకుంటూ రాజాలాగా నడుస్తూ ఉంటుంది. పనికి రాని విషయాలపై అటెన్షన్ ఇవ్వదు, మేకలలాగా పరిగెత్తదు. ఆత్మవిశ్వాసంతో శ్రేష్టమైన మార్గంలో ఉంటుంది. జ్ఞానవంతులు యోగవంతులై ఉన్న వ్యక్తి లక్షణాలు కూడా ఈ విధంగానే ఉంటాయి. ఇవన్నీ గుణాలను ప్రదర్శింపచేయుటకు ఏనుగు తలనే సరిపోతుంది. మరియు ఏనుగు తొండం, మీరు ఆలోచించవచ్చు ఏనుగు తల గురించి అయితే అర్థమైంది, కానీ ఇంత మహాన్ శివుని పుత్రునికి తొండం ఎందుకు ఇచ్చారు, చూపించారు అని. మీరు తొండం గురించి అటెన్షన్ ఇచ్చినట్లయితే ఇది ఇవ్వటం కూడా సరిపోతుంది. ఇది అయితే మీకు తెలుసు ఏనుగు తొండం ఎంత శక్తిశాలిగా ఉంటుంది అని. పెద్ద పెద్ద చెట్ల సైతం పెగిలించి తొండంతో ఎత్తుతుంది, క్రౌన్ లాగా పనిచేస్తుంది. ఎవరికైనా పుష్పాలు పెట్టాలన్నా అర్చన చేయాలన్నా తొండంతో చేస్తుంది. తొండంతో కేవలం వృక్షాలనే ఎత్తదు, సూక్ష్మమైన సూదిని కూడా ఎత్తుతుంది. ఇదే విధంగా జ్ఞానవంతులైన వ్యక్తి తన స్థూల అలవాట్లను మూలం నుండి తొలగించి పారివేయటంలో సమర్థులుగా ఉంటారు. సూక్ష్మ విషయాలను కూడా ధారణ చేస్తుంది. ఇతరులకు సన్మానం, స్నేహం ఇవ్వటంలో కూడా కుశలత ఉన్నది. పాత సంస్కారాలను మూలం నుండి తొలగించుటకు ఏనుగు తొండం లాంటి ఆధ్యాత్మిక శక్తి కావాలి. కాబట్టి కేవలం ఏనుగు తలనే కాదు, తొండం కూడా జ్ఞానవంతులైన మనుషుల యొక్క కొన్ని విశేషతలకు గుర్తు అయింది. అలాగే ఏనుగు చెవులు, ఏనుగు చెవులు విసనకర్రలాగా పెద్దగా ఉంటాయి. అంటే జ్ఞానవంతులైన వారికి ఇంత పెద్ద చెవులు చూపించుటకు ఆవశ్యకత ఏమున్నది? చెవులను ముఖ్యంగా జ్ఞానేంద్రియంగా చెప్పబడతాయి. ఎప్పుడైనా ఎవరికైనా అవసరమైన విషయాలు చెప్పేటప్పుడు చెవులు తెరుచుకొని వినండి అంటారు. మరియు గురువు తన శిశువుకి మంత్రం చెప్పేటప్పుడు కూడా చెవులోనే చెప్తారు. భగవంతుడు గీతా జ్ఞానం చెప్పినప్పుడు అర్జునుడు చెవులతోనే విన్నాడు. పెద్ద పెద్ద చెవులు జ్ఞానం వినేదానికి గుర్తు. ఈ విధంగా వినుకుంటే విశాల బుద్ధి తయారు అవ్వలేరు, లేదా ఏనుగు లాంటి విశాలతలకు యజమానిగా కాలేరు. మరి జ్ఞాన సాధనలో శ్రవణం, మననం ఉండాలి. జ్ఞాన సాగరుడు పరంపిత పరమాత్మ విస్తృతమైన జ్ఞానమును వినటం ఈ చెవులతో ఉచితం.
ఏనుగు కళ్ళు, గణపతి యొక్క కళ్ళు ఏనుగు కళ్ళులాగా సమానంగా చిత్రించటంలో రహస్యం ఉంది. ఏనుగు నేత్రాలలో ఈ విశేషత ఉంది. చిన్న వస్తువులు కూడా పెద్దగా కనిపిస్తాయి. ఏ విధంగా గుడ్లగూబ కళ్ళల్లో ఒక విశేషత ఉంది. కళ్ళల్లో బొమ్మలు సూర్యుని వెలుగు పెరుస్తాయి. అదే విధంగా ఏనుగు కళ్ళల్లో విచిత్రత, చిన్న వస్తువు కూడా తన కళ్ళ కాళ్ళ కింద తొక్కుతూ ఉండేది. కాబట్టి ఆ చిన్న వస్తువు కూడా ఏనుగు కనిపిస్తుంది. అందుకే చిన్న చీమను కూడా తొక్కదు. అదే విధంగానే జ్ఞానవంత వ్యక్తిలో కూడా ఒక విశేషత ఉంటుంది. చిన్న వారిలో కూడా విశేష గుణం చూస్తారు. ప్రతి ఒక్కరి మహానత వారి ముందు వస్తుంది. కాబట్టి వారు అందరికీ గౌరవం ఇస్తారు. వారి మనస్సును తన శబ్దాలతో బాధ పెట్టడు. జ్ఞానీల నేత్రాలలో ఈ గుణాలు ఉన్న కారణంగా ఏనుగు నేత్రాల రూపంలో చూపించుటకు సరైనదే కదా. అలాగే గజవదనం అంటారు, అంటే ముఖం. ఏనుగు లాంటి ముఖం, చెవులు, కళ్ళు ఇవన్నీ కలిపి జ్ఞానవంతుల ముఖం ఏనుగు ముఖం చూపించారు. ఏనుగు ముఖం చాలా పెద్దగా చూపిస్తారు. దానికి వ్యతిరేకంగా ఎవరన్నా భయపడితే, వారి చెడు కర్మల కారణంగా భయపడితే వాళ్ళ గురించి అంటారు వారి ముఖం చిన్నగా అయిపోయింది. ఎవరైనా బలహీనంగా అయితే వారి వారి గురించి అంటారు వీళ్ళ ముఖం సగంగా అయిపోయింది అని. దీని ప్రకారంగా పెద్ద ముఖం అంటే మంచి కర్మల కారణంగా నిర్భయత, ఆత్మీయ శక్తికి కారణంగా చూపించారు. మరి మహోదరుడు అంటే సాధారణ మాటలలో ఎవరైనా వ్యక్తి మంచి చెడు మాటలు వాళ్ళలో ఉంచుకుంటే అప్పుడు వారి గురించి అంటారు వీరి కడుపు చాలా పెద్దది అని. వీరికి ఏ మాటలు చెప్పినా బయట చెప్పరు. జ్ఞానవంతులు ముందు నింద నిందా స్తుతి జయ పరాజయాలు ఉన్నతమైన నీచమైన పరిస్థితులు వస్తాయి. కానీ వీటన్నింటినీ స్వయంలో ఉంచుకుంటారు. పెద్ద కడుపు జ్ఞానవంతులైన వారి గుణాలకు గుర్తు అయ్యింది. అలాగే ఇంకొక చేతిలో అనగా నాలుగు చేతులు చూపించారు వినాయకునికి. ఒక చేతిలో గొడ్డలి చూపించారు. గణపతికి నాలుగు భుజాలు చూపిస్తారు, అందులో ఒక చేతిలో గొడ్డలి చూపిస్తారు. గొడ్డలి అంటే కట్ చేసే సాధనం. అనగా జ్ఞానవంతులైన వ్యక్తి మోహ మమత బంధనాలు తొలగించి పాత సంస్కారాలు లేకుండా చేస్తారు. దానికి గుర్తుగా గొడ్డలి చూపించారు. ఎవరి జీవితంలో మోహం మమత్వం ఉంటుందో, పాత సంస్కారాలు మారవో వారి జ్ఞాని ఏ విధంగా అవుతారు? జ్ఞానం ఒక గొడ్డలి లాంటిది. మనస్సులో ఉన్న దైహిక సంబంధాలు దూరం చేస్తారు. అప్పుడు ముక్తి, జీవన్ముక్తి ప్రాప్తి పొందుతారు. అందుకే జ్ఞానం జ్ఞానము గొడ్డలిలా పనిచేయదో అది అజ్ఞానమే కదా. మరి గీతలో కూడా చెప్పారు, జ్ఞానాన్ని అనగా జ్ఞానం అనే ఖడ్గంతో కామరూపి శత్రువును సంహరణ చేసినట్లు చూపించారు. అంటే సో పరమాత్మ ఇచ్చినటువంటి జ్ఞానాన్ని ఒక కత్తిగా తయారు చేసుకొని కామరూపి శత్రువును సంహరణ చేయాలి. అనగా ఆశ్రయ సంస్కారాలు తొలగించుటకు ఈ జ్ఞానరూపి గొడ్డలి గొడ్డలి ఎవరి వద్ద ఉంటుందో వారే ఆధ్యాత్మిక యుద్ధ వీరులు. మరియు రెండవ చేతిలో బంధం చూపించారు, అంటే తాడు చూపించారు. తాడు అంటే దారాలు. గణపతి రెండవ చేతిలో బంధనంస్ చూపించారు. అది దేనికి గుర్తు అంటే దైహిక బంధనాలను జ్ఞానరూపి గొడ్డలితో కట్ చేస్తారు, కానీ స్వయంకు దివ్య నియమాల రూపీ బంధనంలో బంధించాలి. ఇదే శుభమైన బంధనమైంది. అందుకే దీనికి అంటారు శ్రీమతం. మరొక పేరు శ్రీమతం అనేటువంటి దారంతో కట్టివేయాలి. మనుషులు వారి వారి మంచి కోసం బంధనం కావాలి అనుకుంటారు, కానీ వాస్తవానికి దీనికి బంధనం అనరు, సంబంధం అంటారు. కనుక మనకు పరంపిత పరమాత్మతో సంబంధం ఉంది అంటే సో మనలో మోహ మమకారాలు సమాప్తం అవుతాయి. ఆత్మ పరమాత్మనితో సంబంధం జోడించడం, ప్రేమ బంధనంలో బంధించబడటం. గణపతి చేతిలో చూపించే దారాలు ప్రేమ దారాలు లేక దివ్య నియమావళి శుద్ధ బంధనం. ఒకవేళ జ్ఞానీలు స్వయంగా ఈ నియమంలో అనగా ఈ శ్రీమతంలో బంధించుకుంటే ఆ జ్ఞానం యొక్క ఆచారంలో రాదు. అప్పుడు ఆ జ్ఞానం ఒక గాడి ఆ జ్ఞానం ఆచారంలో రాదు. అప్పుడు ఆ జ్ఞానం ఒక గాడిద మీద పెట్టిన మంచి పుస్తకాలు లాంటిది. దాని లాభం గాడిద పొందలేదు. కాబట్టి సో జ్ఞానం వివేకానికి గుర్తు కనుక నియమావళైనటువంటి త్రాడుతో బంధింప చేయాలి. మరియు మరొక చేతిలో లడ్డు చూపించారు. లడ్డు అంటే సంతోషానికి గుర్తు. లడ్డు చేయుటకు శనగపప్పు మరకేయించాలి, కలపాలి, బూందీ చేయాలి, పాకం వేయాలి చేయాలి. అప్పుడు లడ్డు తయారవుతుంది. అదే విధంగానే జ్ఞానవంతులైన వ్యక్తులకు కూడా అనేక కష్టాలు, సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. రెండవ మాటలో వారు తపస్సు చేయవలసి వస్తుంది. దీనితో చాలా మధురత వస్తుంది. స్వయం ఆనందంగా ఉంటూ ఇతరులను కూడా ఆనంద పెడతారు. తోడు తోడుగా లడ్డు సఫలతకు గుర్తు అయ్యింది. అనగా పరమాత్మ ఇచ్చినటువంటి జ్ఞాన యోగాలు తపస్య ద్వారా సఫలం చేసుకున్నారు. ఎవరికైనా వారి లక్ష్యానికి చేరుకుంటే బాగా లడ్డులు పంచుతారు. ఈ విధంగా జ్ఞానవంతులైన వ్యక్తులు వారి బుద్ధి మరియు స్థితి బలంతో కార్యాన్ని నిర్విఘ్న రూపంలో చేస్తూ సఫలత పొందుతారు. వారు సంతోషంగా ఉంటూ ఇతరులను కూడా సంతోషం పెడతారు. మరియు ఇంకొకటి ఏంది వరదాని ముద్ర, అనగా నాలుగవదైంది వరదాని ముద్ర. ఈ మూడు ఎప్పుడైతే ఉంటాయో అనగా సో కామం అనేటువంటి రాక్షసుని సంహరణ చేయడానికి జ్ఞాన గొడ్డలి అవసరం. దాన్ని సంహరించిన తర్వాత శ్రీమతం అనేటువంటి నియమావళి తాడుతో బంధింప చేయాలి. ఎప్పుడైతే బంధింప చేస్తామో అప్పుడు మనం మధురంగా అవుతాము. అనగా సుఖ దుఃఖాలలో, నిందాస్తుతిలో, జయ పరజయాల్లో మనం మధురంగా ఉంటాం. అదే మధురతను ఇతరులకు పంచుతాం. మరియు ప్రతి కార్యంలో కూడా సఫలతను పొందుతూ సంతోషంగా ఉంటూ ఇతరులకు సంతోషాన్ని ఇస్తాం. మరియు నాలుగో ఈ మూడు ఉన్నప్పుడే నాలుగోది వరదాని హస్తం, అభయ హస్తం స్థిరంగా ఉంటుంది. కనుక వరదాని హస్తం గణపతికి ఆ నాలుగవ చేతిలో చూపించారు. గణపతి యొక్క ఒక చెయ్యి ఎల్లప్పుడూ వరదానం ఇచ్చినట్లు ప్రదర్శిస్తారు. ఎందుకంటే జ్ఞానవాన్ వ్యక్తి ముందు చెప్పిన లక్షణాలను ధారణ చేస్తారు. వారు ఇతరులకు కూడా శాంతి, నిర్భయత వరదానాన్ని ఇచ్చి సామర్థ్యం కలిగి ఉంటారు. వారి స్థితి మహానుగా అవుతుంది. శుభమైన మనస్సులో ఇతరులకు ఆశీర్వాదాలు ఇస్తారు. జ్ఞాననిష్ట స్థితి పరకాష్ఠకు గుర్తు. అందుకే గణపతి యొక్క ఆసనం చూపించారు. గణపతి యొక్క ఆసనం ఎంత విచిత్రమైనదో చూడండి. ఇంత పెద్ద భారీ శరీరం ఉన్న వినాయకునికి ఎలుక వాహనం చూపించారు. ఎలుక అంటే సో ఈ యొక్క చిటపటలాడడం, ఈర్ష్య ద్వేషంతో మండిపోవటం, స్వార్థంతో జీవించటం, ఇలాంటి లక్షణాల పైన కూడా గణపతి విజయం పొందినాడు. అనగా తన వాహనంగా చేసుకున్నారు. కాబట్టి వివేకవంతుడైన జ్ఞానవంతుడైన ఆత్మ ఈ చిన్న చిన్న ఈర్ష్య ద్వేషాలకు, చిటపటలాడే మనస్సు, చిటపటలాడే మాటలు, ఆ వంకర కళ్ళు ఇలాంటివి ఉండవు. వాటిపైన విజయాన్ని పొందుతారు. వాటి అన్నింటినీ కంట్రోల్లో ఉంచుకుంటారు. వివేకి అవివేకి పైన విజయం పొందుతాడు. మరియు అలాగే గణేషునికి ఇద్దరు భార్యలు ఉన్నట్లు చూపిస్తారు. మరి ఇద్దరు భార్యలు ఎవరు అంటే బుద్ధి సిద్ధి అని చెప్తారు. ఎప్పుడైతే వినాయకుడు పైన చెప్పినటువన్నీ కూడా తన జీవితంలో వస్తాయో అప్పుడు బుద్ధి సిద్ధి ప్రాప్తిస్తుంది. బుద్ధి అంటే సో జ్ఞానం అనేటువంటి అనగా పరమాత్మ ఇచ్చేటువంటి జ్ఞానాన్ని బుద్ధి అనేటువంటి పాత్రలో నింపుకుంటాడు. బుద్ధి మొదటి భార్య, రెండవది సిద్ధి. ఎప్పుడైతే పరమాత్మ ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బుద్ధి అనేటువంటి పాత్రలో నింపుకొని ఇతరులకు ఇస్తూ స్వయం ధారణ చేస్తూ ఉంటాడో అలాంటి వ్యక్తి సిద్ధి స్వరూపునిగా అవుతారు. ఇతరులను కూడా సిద్ధి స్వరూపులుగా తయారు చేస్తారు. కనుక జ్ఞానవంతులైన వారు ఆలోచించి చేస్తారు కాబట్టి సిద్ధి వారికి కలుగుతుంది. మరి గణేష్ దగ్గర అప్పుడప్పుడు అరటి మొక్క చూపిస్తారు. ఇది దేనికి గుర్తు అంటే ఏ విధంగా అరటి ఒకటి తీస్తే ఇంకొకటి, ఇంకొకటి తీస్తే మరొకటి వచ్చినట్లు ఉంటుంది. జ్ఞానవంతులైన మాటలలో గుహ్యమైన రహస్యాలు ఇమిడి ఉంటుంది. జ్ఞానవంతులైన వారి లక్ష్యం లక్ష్మీనారాయణులుగా కావటం, కమల పుష్ప సమానంగా కావటం, దీనికి గుర్తుగానే గణేషుని యొక్క చేతిలో లక్ష్మిని కూడా చూపిస్తారు. అలాగే స్వస్ స్వస్తిక్ శబ్దం అర్థం శుభం కాబట్టి విఘ్న వినాశక గణపతికి సమానమైనటువంటిది. అందుకే స్వస్తిక్ చూపిస్తారు, శుభానికి గుర్తు. అందుకే స్వస్తిక్లో నాలుగు యుగాలు ఉంటాయి. అంటే ఒక యుగమైంది కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ నాలుగు యుగాలలో కూడా బుద్ధివంతుడుగా ఉంటారు, సిద్ధి స్వరూపులుగా ఉంటారు, అనగా సిద్ధిని ప్రాప్తి చేసుకుంటూ ఉంటారు. ఓం శాంతి శాంతి శాంతి.